శ్రీవారి మెట్లు మార్గంలో ఉండే చిరు వ్యాపారస్తుల న్యాయమైన కోర్కెలను తీర్చాలని కోరుతూ తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలన భవనం ముందర గత పది రోజుల నుండి ఆందోళన చేస్తున్నారు. ఈ రోజు వంట వార్పుతో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, ఆర్ లక్ష్మి మాట్లాడారు.
గత పది రోజుల నుంచి శ్రీవారి మెట్లు వ్యాపారస్తుల సమస్యలపైన అనేక దఫాలుగా అనేక సార్లుగా ఆందోళనను కొనసాగిస్తా ఉన్నాం. టీటీడీ యాజమాన్యం దృష్టికి అనేక సందర్భాలుగా తీసుకెళ్లడం జరిగింది. ఇది చాలా న్యాయమైనటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పిన అనేక సందర్భాలుగా హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేసినటువంటి పాపాన పోలేదు. ఇప్పటికీ ఈవో గారితో మాట్లాడాం, అదేవిధంగా జేఈఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. జేఈఓ గారు మొన్న మేము రెస్పాండ్ అవుతున్నాం, మూడు సమ మూడు డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సమస్య ఇది, ఈ సమస్యను త్వరలో పరిష్కారం చేస్తామని చెప్పి అనేది చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా పది రోజులు అవుతున్నా నేటి వరకు కూడా కనీసం పిలిచి మీరు ఏంది, మీరు ఎందుకోసం ధర్నా చేస్తున్నారు, ఎందుకోసం నిరసన దీక్ష చేస్తున్నారు అని చెప్పి కనీసం మాట్లాడకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. కాబట్టి మేము చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి సమస్య, ఈ సమస్యకు పరిష్కారం దిశగా ఈరోజు టీటీడీ యాజమాన్యం ప్రయత్నం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాను. మేమేం కొంచెం కోరికలు కోరట్లేదు. ఇదేం టీటీడీ నుంచి డబ్బులు వచ్చే విషయం కూడా కాదు. ఇది చాలా మేము అక్కడ కూర్చొని అమ్ముకుంటా చిన్న చిన్న వ్యాపారస్తులుగా అమ్ముకుంటున్నటువంటి సందర్భంలో అనేకంగా టీటీడీకి మేమే లాభం పొందినాం, కానీ టీటీడీ నుంచి మాకు ఎటువంటి లాభం వచ్చినటువంటి దాఖలాలు కూడా లేదు. ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ అట్లాంటివి మేము అడగట్లేదు. ఇది కాబట్టి తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేసే విధంగా ఈరోజు టీటీడీ యాజమాన్యం ఆలోచించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే ఉన్నటువంటి ఆరణి శ్రీనివాసులు గారు కానీ, అదేవిధంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులిపర్తి నాని గారు కానీ వీళ్ళిద్దరూ కూడా జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళిద్దరూ జోక్యం చేసుకోకపోగా ఇప్పటి వరకు మీరు ఎందుకు చేస్తున్నారు ఏంటని చెప్పిన విషయాన్ని కూడా పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరం. తక్షణమే ఈవో గారి దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.